దొంగ కొండమ్మ నగర్లో కొలువు తీరాలి
హారిణి విజయ రూపణి జనని శివగామిని. అమ్మవ నీవే అఖిల జగాలకు, అమ్మవ నీవే అఖిల జగాలకు, అమ్మలోనైనా అమ్మవ నీవే, నీ శరణములే కోరితినమ్మ, నీ శరణములే కోరితినమ్మ, జయము నీయవే అమ్మ భవాని జనని శివగామిని. శ్రీ శుభకారిణి విజయ రూపణి జనని శివగామిని. నీ దయనున్న కలుగు భయాలు, నీ దయనున్న కలుగు భయాలు, నీ దయనున్న కలుగు జయాలు, నిరతము మాపై నీడగా నిలసి, నిరతము మాపై నీడగా నిలసి జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మ భవానీ శరణి శివకామిని జయశుభకారిణి విజయ రూపణి జనని శివకామిని. అమ్మా జయలక్ష్మీ రమణ గోవింద, రాధికారమణ గోవిందో, చిన్నమ్మ పాదమి గోవిందో. కొండమ్మ దేవి వెళ్ళలేనమ్మా, కొండమ్మ బామ వెళ్ళలేనమ్మా.
కొండమ్మ దేవి విడలేనమ్మా, నా స్థలములకు కొండమ్మ బామ విడలేనమ్మా.
కొండమ్మ దేవి విడలేనమ్మా, ఈ స్థానమునకు కొండమ్మ బామ విడలేనమ్మా.
కట్టేనమ్మా కొండమ్మ దేవి రైతు దొరికానమ్మా.
కొండమ్మ దేవి విడలేనమ్మా, కొండమ్మ బామ విడలేనమ్మా.
తెల్లవల్లేనమ్మా.
కొండమ్మ దేవి విడలేనమ్మా, ఈ స్థానమునకు కొండమ్మ బామ విడలేనమ్మా.
ఆహా కాళ్ళకు గజ్జ కట్టేనమ్మా కొండమ్మ దేవి నడుముకు డమగట్టేనమ్మా.
కొండమ్మ దేవి విడలేనమ్మా, ఈ స్థానమునకు కొండమ్మ బామ విడలేనమ్మా.
ఆహా కొండమ్మ దేవి వచ్చేనమ్మా, నా స్థలములకు కొండమ్మ బామ వచ్చేనమ్మా.
కొండమ్మ దేవి వచ్చానమ్మా, ఈ స్థానమునకు కొండమ్మ బామ వచ్చానమ్మా.
తలారి బాబు, ఎవరు బాబు నీవు?
మా నేను మా మీ మహామంత్రిని.
మా మహామంత్రి?
అవును తల్లి.
మా మహామంత్రికి ఇలాంటి విచిత్రమైన కుర్రలు లేవు నాయనా.
మా దీని కదా ఇవాళ చెప్తాలే.
ఏం బాబు?
నిన్న పొద్దున్నే ఆడ మా పెద్దనాన్న పక్కన కూర్చోంటే మా పెద్దమ్మ తరమేసింది.
కూర్చోంటే
మా
ఏంటికి బాబు?
నేను ఎత్తిన బొచ్చు లేదు, నా బట్ట వెళ్ళిపోవడం ఉంది.
అవునా, మళ్ళీ ఇదంతా
ఇదంతా ఆడ కూర్చొని ఎడుస్తా ఉంటే ఆ పెద్దనాన్న పీక్కొని వచ్చి ఈ ఊరోళ్ళు అన్నది నా నెత్తిన వేసినాడమ్మా.
ఇది వేసినాడు బాబు.
అవునమ్మా.
సరే, నీ అందమైన మగానికి ఇది బాగలేదు నాయనా, తీసి ఆర్డర్ పెట్టేసి రాబో బాబు.
మా ఇది నిజం బొచ్చు కదనా, డూప్లికేట్ బొచ్చా.
మడే అవునా, మళ్ళీ ఇది బాబు?
అయ్యో లంచ్ పో.
అయ్ మళ్ళీ ఇది బాబు,
ఇదే మా డూప్లికేట్ బొచ్చ, ఇది ఒరిజినల్ బొచ్చ.
ఇది ఇది
ఇది ఒరిజినల్ మా, ఇది డూప్లికేట్.
నిజమేరా?
పటకమన్నా అయితే ఇలాంటి పెట్టినమ్మా.
పట్టక మరి ఇది బాబు లోపల పెట్టేసి రాపు నాయనా. తలారి, మరి నా పల్లి పడింది నాలుగు నాయన. ఆహా గోవింద రామ రామ ఓ రామ రామ వరమో రామ శ్రీరామ రామ గోవింద
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
పరమటకాల దేశమన్న అది పాల్గొండగలదు.
పరమటొక్క దేశము నాది పాల్గొండగలదు. అవున పాల్గొండ మాది.
పాల్గొండ మరి పాలన చేసే చిన్నాగిరెడ్డి నా భరత గారు.
అవున పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నా భరత గారు.
గోవింద చిన్నాగిరెడ్డి భార్య
అలాగే తల్లి.
అవును.
శీలమ్మ కొండమ్మను, దేవి కొండమ్మను బాబు.
చిన్నగా భార్య గలతో శీలమ్మ కొండమాను, ఆ దేవి కొండమాను.
అలాగే పరమటి దేశం పాలుగుండా పాల్గొండ వెళ్తున్నాడు శీలము చిన్ననాగిరెడ్డి.
అమ్మ కొండదేవి. అలాగే తల్లి. అవునమ్మా.
చిన్ననాగిరెడ్డి భార్య గల శీలమ్మ కొండమ్మ దేవంటారు బాబు. ప్రతి ఒక్కరి పాల్గొండాపురి పట్టణమున.
అలాగే తల్లి.
మరి ఇక్కడ తిరుపతి నాలుగించమని ఆయన గోవిందా మాకు వేలడానికి ఆ రాజ్యమున్నది ఆ పాలగొండలోనా నాన్నగారిలోనా బాబు.
అలాగేనమ్మా. అవును, రాజ్యమున్నది పాలగొండలోన, ఆ పాలగొండలోన.
తొక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు కదరా పాలగొండలోనా.
అవునా ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన పానగిరిలోన.
గోవిందా ధర్మధాన్యము ఉన్నది పాలగొండలోనా నాన్నగారిలోనా.
ధనముధాన్యము దండిగున్నది పాల్గొండలోన
పాలగొండలోన.
బాబు వేలడానికి రాజ్యము, ధనము ధాన్యము, రొక్కము రోచము, ఎక్కటానికి వేరుగులు, సవార్చే గుర్రాలు ఇన్ని కలిగి ఉన్నాయి బాబు పాల్గొండాపురి పట్టణమున.
అవునమ్మా. రాజ్యము. అవును తల్లి. అలాగేనమ్మా. వేనుగులు, గుర్రములు మంచి. అలాగే తల్లి.
మరి మాట మాత్రమునా నీలాంటి బిడ్డలు ఎంతమంది తెలుసు ఉన్నదా బాబు?
అవునమ్మా. ఎంతమంది చెప్పు తల్లి?
గోవిందా నాకు కులము చెప్పాను, 6 మంది కొడుకులా కలిగారు, కొడుకులా కలిగారు బాబు.
అవునమ్మా. ఆరు మంది
కొడుకులా కలిగారు.
నాకు కులముల కలిగారు.
గోవిందా 6 మంది కోడాలు సంపాద పాల్గొండలోనా నాన్నగారిలోనా బాబు.
ఆరు మంది కోడాళ్ళు సంపాద నాకు కలిగినారే ఈ పాలగొండలోన.
ఆయన మంత్రి శేఖర కులమదనంచిన 6 మంది కొడుకులున్నారు, 6 మంది కోడాల సంపద ఉన్నది.
అవును తల్లి. ఆరు మంది కొడుకులు. అవునమ్మా.
మరి 6 మంది కొడుకుల సందన మరి నేను సిద్ధపోతున్న కార్యార్థం తెలుసు ఉన్నదా బాబు?
అవును. అదేమో తెలపండమ్మా.
గోవిందా గోవిందా నాకు కులము చెప్పాను, 6 మంది కొడుకులా కలిగారు,
అలాగే తల్లి.
కొడుకులా కలిగారు బాబు.
కులమ చెప్పాను మంది
రామ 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 రామ.
ఓ శ్రీరామ రామ.
కులమాతరించను వారు మళ్ళీ కొడుకులా కలిగారే,
అలాగే తల్లి.
కొడుకులా కలిగారు.
ఆరు మంది కొడుకుల కలిగారే,
గోవిందా.
కొడుకుల కలిగారే.
ఆరు మంది కోడలు సంపద పాల్గొండలోన
అలాగేనమ్మా. ఆహా.
నాన్నగారిలోన బాబు
ఆరు మంది కోడలు సంపాద పాల్గొంటాలోనా,
దేవదేవా.
ఈ పాల్గొంటాలోనా.
ఆరు మంది నాకు కొడుకుల సందున ఆడబాల లేదే, ఆడబాల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబిడ్డ లేదే,
గోవిందా
నాకు ఆడబిడ్డ లేదే.
గోవిందా. అమ్మాయాని పిలవడానికి ఆడబాల లేదు,
ఏమి తల్లి?
ఆడబాల లేదు.
అమ్మ అని పిలవడానికి ఆడబిడ్డ లేదే,
గోవిందా.
నాకు ఆడబిడ్డ లేదే.
చీరలు సారలు ఇద్దామన్నా ఆడబాల లేదు, ఆడబాల లేదు.
తీరసరాలు ఇద్దామన్నా ఆడబిడ్డ లేదే,
దేవదేవా.
నాకు ఆడబిడ్డ లేదే.
గోవిందా. పసుపు కుంకుమ ఇవ్వడానికి ఆడబాల లేదే,
ఏమి తల్లి? అలాగేనమ్మా.
ఆడబాల లేదు.
ఆడబిడ్డ లేదే, నాకు ఆడబిడ్డ లేదే.
దేవదేవా
అవునమ్మా.
నారాయణ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ,
దేవదేవా.
శ్రీరామ రామ.
నాయన మహామంత్రి, కులమ చెప్పని 6 మంది కొడుకులున్నారు.
అమ్మ కొండమదేవి, ఆరు మంది కొడుకులు.
6 మంది కోడాల సంపదను కలిగి ఉన్నది.
అలాగే తల్లి.
6 మంది కొడుకుల సందన ఆడపిల్ల సంతానము లేక మరి ఈ మనవను చెందిపోతున్నాను బాబు.
అవును అవునమ్మా. ఏమిటమ్మా?
మాటల్లో మర్చి ఉంటేనే.
అవుతా.